సార్, 20 ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉంటూ కూడా 2 ఇయర్స్కి ఒక సినిమా చాలా సెలెక్టెడ్గా చేస్తూ వస్తున్నారు. So any reason for that?
సాధారణంగా నేను రచన నేనే చేస్తానండి. లిటరల్గా తెల్ల కాగితంతో ప్రారంభమవుతుంది నేను రాసేది. కాబట్టి నాకు రచయిత ఒక టీమ్ ఆఫ్ రైటర్స్ ఉండడము, వాళ్ళు రాయడము, అలాగా నాకు అవసరం అంటే అవకాశం రాలేదు, నాకు పెద్దగా జెల్ అవ్వలేదు. కాబట్టి ఎప్పుడూ ఒక రచన మీరు మొదలెట్టినప్పుడు తెల్ల కాగితం మీద దానికోసం దాని వైపే చూస్తూ ఒక నెల గడిచిపోతుంది ఏం రాయాలి అని. కాబట్టి 6 నెలల నుంచి దాదాపు 8 నెలల వరకు ఒక స్క్రిప్ట్ రాయడము, దాన్ని రివైజ్ చేయడము, ఈ ప్రాసెస్ ఉంటుంది. తర్వాత కాస్టింగ్, తర్వాత నిర్మాత దొరకడము, నా కథలకి నాకు నచ్చిన నన్ను నమ్మే నిర్మాత దొరకడము, నా అభిరుచిని గౌరవించే నిర్మాత దొరకడం, ఇది కొంత టైం పడుతుంది. తర్వాత నటులు. అందుకని జనరల్గా ఎప్పుడు నాకు 2016, 17, 18 నేను చాలా ఫాస్ట్గా చేశాను. 16 జెంటిల్మన్, 17 అమీతమి, 18 సమ్మోహనం. నా జీవితంలోనే ఫాస్టెస్ట్ <laughs> మూవ్మెంట్ అది. బట్ తర్వాత కోవిడ్ రావడం దానివల్ల కూడా. బట్ జనరల్లీ ఒక ఏడాది అయితే రైటర్ డైరెక్టర్కి మినిమం 1 ఇయర్, అంటే your serious writer అయితే మీరే మొత్తం మొదటి అక్షరం నుంచి చివరి అక్షరం వరకు రాసి దాన్ని మళ్ళీ ఇందాక దర్శి చెప్పినట్టు రీడింగ్ సెషన్స్ చేసి రిహార్స్ చేసి షూట్ చేయాలి అంటే it should take 1-1.5 year. That's నా దృష్టిలో న్యాచురల్ టైము. నా దృష్టిలో వీలైనంత వరకు ఒక జయాపజయాల అతీతంగా నమ్మిందే చేయాలి. ఇంకోటి ఏంటంటే ఎవరు నిరాహార దీక్షలు లేకపోతే ధర్నాలు చేయలేరు. మీ నెక్స్ట్ సినిమా ఎప్పుడని చేయరు కదా. మనం తీసేదేదో కాస్త వాళ్ళ టైంని, వాళ్ళ డబ్బుని, మన వాళ్ళ గౌరవం ఇచ్చేలాగా, విలువ ఇచ్చేలాగా మ్యాక్సిమం ప్రయత్నించడంలో అప్పుడప్పుడు విఫలం అవ్వచ్చు. బట్ అట్లీస్ట్ నా వైపు నుంచి ఆ ప్రయత్నం ఉండాలి కాబట్టి ఆ టైం తీసుకోవడం జరుగుతుంది. మంచి యాక్టర్ దొరకడము, మిగతా కూడా అనుకూలించడానికి టైం పడుతుంది కాబట్టి that's the reason. నాకు యాక్చువల్లీ ఇంకా ఫాస్ట్గా చేయాలని ఉంది కాబట్టి హోప్ఫుల్లీ ఇంకా కొన్ని కథలు కొంచెం తొందరగా రాయడానికి ప్రయత్నిస్తాను if possible.
ఒక చిన్న జోక్ అండి. ఒకసారి ఈయన, నేను పక్కనే ఉన్నాను, ఈయన జాతకం చెప్పించుకుంటున్నారు. జాతకం చెప్పించుకుంటూ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడంటే 72 అన్నారు. అప్పుడు చెప్పే ఆయన 1972 సార్ 1872 అని అడిగాడు ఆయన. సార్ 1872 అయితే పాటికి ఇంకో 2 సినిమాలు తీసుండేవాడు కదా.